Your hairstyle. He's the first actor in the country who reached every part of the country, south, north, we all know in Telugu.
AP CM చంద్రబాబుకి డార్లింగ్ ప్రభాస్ భారీ షాక్ ఇచ్చారట. సో ఈ టికెట్ల పెంపుకు సంబంధించిన విషయాలపై ఒక నిర్ణయం తీసుకోవాలని ఇప్పటికే తెలంగాణ గవర్నమెంట్ అయినటువంటి రేవంత్ రెడ్డి టికెట్ల పెంపుకి కావాల్సిన క్లీన్ చిట్ ఇచ్చేశారు. ఏపీ ఇంకా ఎలాంటి నిర్ణయమూ తీసుకోలేదు. ఖచ్చితంగా చాలా మంచి నిర్ణయమే తీసుకుంటారు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తే డిప్యూటీ సీఎంగా ఉన్నారు. గతంలో సినిమా ఇండస్ట్రీ పట్ల వివక్షత చూపించిన జగన్మోహన్ రెడ్డి పైన సినిమా ఇండస్ట్రీ మొత్తం గుర్రుగా ఉంది. అందుకే పవన్కి అందరూ సపోర్ట్ చేశారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. సో కాబట్టే ఖచ్చితంగా మాకు మంచిగా మరి నిర్ణయం తీసుకోవాలని ప్రభాస్ అండ్ టీం అయితే ఎదురు చూస్తోంది. కల్కి సినిమా కోసం ఇప్పటికే ప్రభాస్ ఎంతో వర్కౌట్ చేశారు. అన్ని రకాల నేతలతోనూ మాట్లాడి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం వంతొచ్చింది. అందుకే చంద్రబాబు లాంటి వారిని కూడా ప్రీమియర్స్ చూడడానికి ఆహ్వానించారట డార్లింగ్ ప్రభాస్. ఖచ్చితంగా మరి యూనిట్ అందరికీ కూడా సానుకూలమైన నిర్ణయమే అందుతుందని అందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి డార్లింగ్ ప్రభాస్ ఈ సినిమాతో బాహుబలికి మించిన భారీ కలెక్షన్స్తో ట్రిపుల్ ఆర్ రికార్డులను కూడా బద్దలు కొడతారని ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. గతానికి, వర్తమానానికి, భవిష్యత్తుకి మూడు కాలాలకు సంబంధించి మూడు లోకాలకు సంబంధించిన ఒక పార్లర్ లైన్తో రాబోయే తరానికి కష్టం వస్తే వచ్చే కల్కి అవతారంగా ప్రభాస్ మనకి ఇందులో కనిపిస్తారంటూ మరి అందరూ ఎదురు చూస్తున్నారు. సో ఎప్పుడెప్పుడు 27వ తేదీ వస్తుందని అభిమానులు ఎదురు చూస్తుంటే రాష్ట్రాలు, ప్రాంతాలకు అతీతంగా అయితే ప్రభాస్ కోసం కల్కి సినిమాని ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్.